Hi friends,
Hi to all.
Hi అండి అందరికీ, welcome back to my channel
Yadadri Ammayi.
Yadadri Ammayi.
Yadadri Ammayi. ఈరోజు మా ఇంట్లో ఏమేమి స్పెషల్సో చూపిస్తాను చూడండి. ముగ్గురు ఒక్కొక్క ఐటెం చేస్తున్నారు. ఫస్ట్ సుజాత వచ్చేసి ఏంది గులాబ్ జామ్లా?
ఆలుగడ్డ అది ఏమో స్నాక్, నాకు పేరే తెలియదు.
స్నాక్ పేరు తెలియదు కానీ
ప్రయోగాలు ప్రయోగాలు చేస్తున్నాడు.
ప్రయోగం ఒకటి ఉత్తేనే ఇంట్లో ఉండి.
స్నాక్ పేరు తెలియదు, కాకపోతే ఏదో చేస్తుంది. కనీసం అవి ఏంటి ఐటమ్స్?
ఆలుగడ్డ చ బియ్యం పిండి.
ఆలు ఇంకా బియ్యం పిండి. ఓకే, ఆలు బియ్యం పిండి. ఇట్లా వర్షం పడుతుంది మా దగ్గర, సో అందుకే snacks అయితే చేస్తున్నాము. అక్కడ వచ్చేసి ఏంటిది?
ఇది బాదం మిల్క్.
బాదం మిల్క్ చేస్తుంది మాయా పాప. వచ్చేసి ఓహో ఫ్రైడ్ రైస్ అండ్ మార్నింగ్ తోటకూర వండినాం, పాలకూర పప్పు అండ్ చపాతీలు, పచ్చిపులుసు చేస్తుంది.
ఫైట్ చేసిన.
అయినాక తీయాలరా.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు?
వాళ్ళు అయిపోతున్నాయి.
వర్షం పడుతుందనా? ఎస్, వర్షం పడుతుంది వర్షం పడుతుంది. సో బయట ఎందుకు తెచ్చుకోవడం అనేసి ఇంట్లోనే మంచిగా చల్ల చల్ల ఉంది కదా, ఈ snacks అయితే రెడీ చేసుకుంటున్నాం మేము. మీరేం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకోవడమే బెటరు, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇదేంటి ఏంటి ఏంటి పాప?
బాదం మిల్క్.
బాదం మిల్క్ రెడీ అయింది, ఫ్రిడ్జ్లో పెట్టడానికి వెళ్తుంది. మిక్సీ మేము గ్లాస్ పెట్టినాము ఫ్రిడ్జ్లో, మొత్తం స్నో లెక్క గ్లాస్ మొత్తం నిండిపోయింది ఐస్తో, మొత్తం నిండిపోయింది. గ్లాసుకి కూడా బయటికి కూడా ఐస్ వచ్చేసింది. ఇప్పుడు దాన్ని తీయడానికి ట్రై చేస్తున్నావు నువ్వు?
ఇది ఇరగొట్టేసి తింటూనే ఉంది.
చేసుకొని తింటూనే ఉంది, ఉరికి ఉరికిపోయి. ఈయన ఫ్రైడ్ రైస్ ఈయననే వేసుకుంటున్నాడు. ఎవరి ఐటమ్స్ వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు ఈరోజు.
ఇంకొంచెం ఉడకాలి,
అత్తమ్మ నువ్వు బాధపడకత్తమ్మ, నీకోసం తీసుకొచ్చాను నేను, కేవలం నీకోసం మాత్రమే.
లోపల ఉడకాలి.
లోపల ఆలుగడ్డ ఉడికింది.
మిక్సీలో అది
దానికి చట్నీ అనేది ఓపెన్.
ఓపెన్ అవ్వట్లేదు, తీ గట్టిగా.
అసలు
ఇక్కడ వచ్చేసి ఏమో తెచ్చుకొని తాగుతున్నాడు, టాటా గ్లూకో.
టాటా గ్లూకోజ్.
ఏమైంది? చెరితుంది ఇప్పి,
సరే సరే, ప్లీజ్ ఓపెన్.
పడదుగా మీదైతే.
పడుతుంది లిక్విడ్.
ఇందాకనే కొట్టాను షెడ్ పైన పడ్డది.
మస్తు గట్టిగా పడుతుంది.
తీస్తే మీద పడుతుంది.
మెల్లగది. అండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక ఐదారే ఉన్నాయి. అండ్ ఇక్కడ అన్నీ అయిపోయినాయి, వాళ్ళు చేస్తుంటే చేస్తుంటే తినేసిర్రు. ఇక్కడ వచ్చేసి టమాటా సాస్ చేసింది, ఇంత చేసింది. అక్కడ ఉన్నాయేమో ఒక ఐదో ఆరో అంతే. ఇప్పుడు టేస్ట్ టైం. ఈరోజే కొత్త చేసింది. ఎట్లుంది? ఓకేనా? మార్నింగ్ లేవచ్చు కదా, ఏ ప్రాబ్లం లేదుగా.
ఏమో టమాటా
అటు చట్నీ అంతగానం చేసింది. స్టవ్ ఆఫ్ చేసినావు,
ఇప్పుడు ఆఫ్ చేసిన నేను. నాకు కావాలి అట్లా కావాలి. ఇది మొత్తం ఇరిగిపోయింది.
మొత్తం ఇరిగిపోయింది. ఈ recipe బాగుంటే మళ్ళీ నెక్స్ట్ టైం చేసి పెడతాము. నేను కూడా టేస్ట్ చేయలే, చేయాలి. ఎట్లుందంటే ఇది సేమ్ మన శనగపిండిలా ఆలు చుట్టి పెడతాం కదా, సేమ్ అట్లనే ఉంది, కాకపోతే బాగుంది టేస్ట్.
నా చోటు చూస్తుంది టమాటా చట్నీ.
సాసా అది సాస్ మంచిగా రాలే,
కాలే మంచిగా.
టమాటా సాస్ అయితే మాకు కుదరలేదు, సో మేము అనుకున్నట్టు రాలేదు. ఓకే, ఇంకా ఇంకేంటివి ఇవాళ ఫుల్ recipes
పచ్చి పులుసు చేయాలి. పచ్చి పులుసు
అండ్ ఇంకా
అంతే అయిపోయినాయి అన్నీ.
పచ్చి పులుసు అండ్ అంతే అన్నీ అయిపోయినాయి. ఇప్పటికి టైం ఎయిట్ థర్టీ అవుతుంది, ఎనిమిదిన్నర అవుతుంది. సో ఇక్కడ గిన్నెలు చూడండి ఎన్ని పడ్డాయో
మేము వంట తక్కువ చేస్తాం, మేము చేస్తూ చేస్తాం.
చూడండి. మా ఇల్లు మొత్తం <laughs> మొత్తం కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి ఉంది.
మెత్త గాలే తద్వారా అది ఆలుగడ్డ ఆలుగడ్డ కనిపిస్తుంది.
బాగుంది.
నాకు అట్లా ఉంది. తింటుంటా ఇవి.
ఇట్లా మధ్య మధ్యలో ఆలు తగులుతుంటే సూపర్ ఉంది, బాగుంది, కొత్త ఉంది, టేస్ట్ సూపర్ ఉంది. నీ ప్రయోగం అయిపోయిందా? స్టవ్ మీద అంత ఏంది?
జ్యూస్.
పచ్చి పులుసు మామయ్యకి.
పచ్చిపులుసు నిజంగా ఎంతమందికి చేయి వస్తుంది, ఎంతమందికి చేయరాదు.
నాకు రాదు.
నాకు రాదు.
నాకు
అప్పట్లో అమ్మమ్మ వాళ్ళ కాలం నాటి పచ్చిపులుసు అసలు టేస్టే రాదు ఎన్నిసార్లు చేసినా. నేను చిన్నప్పుడు తిన్న పచ్చిపులుసు ఖాళీ పచ్చిపులుసు వేసుకొని ఒక్కటే తినేది. ఇప్పుడు ఎన్ని వేసుకున్నా అందులో టేస్టే కుదరట్లేదు అస్సలు.
నాకు రాదు. అందరూ ఒక్కొక్కలాగా చెప్తారు మళ్ళీ నాకు.
ఒకటి జీలకర్ర వేసి ఏమేమో వేస్తారు, అన్ని ప్రయోగాలు చేసినా కానీ ఆ టేస్ట్ రావట్లే.
అత్తమ్మేమో డైరెక్ట్ మిర్చి చేస్తుంది, బాబాయ్ ఏమో ఏం చేస్తుంది. అందరు వేరే వేరే
మిర్చి పొయ్యి మీద కాలబెట్టి చింతపండులో ఇట్లా బిసకాలి.
అట్లా చేస్తారు. కొంతమంది ఏమో వేరేలాగా చేస్తారు మొత్తం.
కొంతమంది ఏమో జీలకర్ర వెల్లుల్లి దంచి కూడా వేస్తారు, కానీ అస్సలు టేస్టే రాదు, నాకు కూడా రాదు పచ్చిపులుసు.
అత్తమ్మ మస్తు చేస్తుంది మళ్ళీ, మస్తు ఉంటాయి.
అమ్మ బాగా చేస్తుంది మళ్ళీ, మాకు అస్సలు రాదు అమ్మ అమ్మలాగా. పోపు వాసన సూపర్ ఉంటుంది. వేడి వేడి చపాతీలు చేసినాం కదా, చపాతీలు అండ్ బయట వర్షం పడుతుంది కదా, చాయ్లో వేసుకొని ఎంతమంది తింటారు అట్లా ఎంతమందికి ఇష్టము. ఫస్ట్ ఇక్కడ ఈమెకి ఇష్టము. చాయ్లో అప్పుడు పెద్ద గ్లాస్లో పోసుకొని రెండు చపాతీలు వేసుకుంటే కాక చపాతీలు తిన్నట్టు ఉండకపోతుండే, ఆ టేస్టే వేరే. పచ్చి పులుసు ఎండాకాలంలో బాగుంటుంది. ఇప్పుడు మా డాడీ కానీ పచ్చి పులుసు వేస్తున్నాము. అండ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేసిర్రు? సెవ్ సెవెన్కి స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు క్వార్టర్ టు
నేను మాట్లాడే నాలో ఉప్పేయలే.
ఇప్పుడు ఈ ఉప్పు ఉప్పు వేయడం మర్చిపోయింది. ఇప్పుడు వేసైనా కలపొచ్చు, ఏం కాదు. ఇప్పుడు క్వార్టర్ టు నైన్ అవుతుంది, పాదొక తొమ్మిది. ఇప్పటి వరకు వంటలు ఇవన్నీ అయినాయి. ఇక్కడ పచ్చిపులుసు అయిపోయింది. ఇంకా మా పొయ్యి మీద గిన్నెలన్నీ ఖాళీ అయిపోయినాయి, వంటలన్నీ అయిపోయినాయి. ఓకేనా? ఇట్లా ఎంతమంది చేసుకొని తింటారు వర్షం పడుతుంటే? నిజంగా అసలు ఎండాకాలంలో ఎండాకాలంలో వంట చేయాలంటే బ చిరాకు వచ్చేది. ఇప్పుడు వర్షం పడుతుంది, వంటలు చేయమంటే అన్ని వంటలు చేయొచ్చు హ్యాపీగా. పైన చల్ల ఉంటుంది కదా, సో అందుకే ఉబ్బరపోతంలో అసలు వంట చేయాలంటేనే సమ్మర్లో మస్తు కోపం వచ్చేది. అండ్ అక్కడ మిగిలిపోయిన ఆయిల్ కాయన్లో పోసుకుంటుంది. ఇంకా.